సింగరేణికి బొగ్గు గనులు లేకుండా చేసిందే బీఆర్ఎస్ అంటూ కామెంట్ చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రెండు వేల పదిహేనులో కేంద్రం సవరణకు బీఆర్ఎస్ మద్దతిచ్చిందని, సింగరేణికి బొగ్గు గనులు కేటాయింపుపై బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలాడుతున్నాయంటూ కామెంట్ చేశారు భట్టి విక్రమార్క. కేంద్రం చట్ట సవరణ చేసైనా తెలంగాణ సింగరేణికి గనులు కేటాయించాలని ఆయన కోరారు. లేకుంటే సింగరేణి చరిత్రగా మిగిలిపోతుందన్నారు భట్టి. రాష్ట్రానికే తలమానికమైన సింగరేణికి కొత్త గనులు లేకపోతే సింగరేణి అనేది తెలంగాణలో చరిత్రలా మిగిలిపోతుందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సింగరేణికి ప్రస్తుతం నలభై బొగ్గు గనులున్నాయని, వీటిలో రెండు వేల ముప్పై రెండు ముప్పై మూడు వరకు దాదాపు ఇరవై రెండు గనుల్లో బొగ్గు అయిపోతుందని చెప్పారు. కొత్త గనులు లేకుండా సింగరేణి మనుగడే ప్రశ్నార్థకమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు భట్టి.
సింగరేణి గనులంటే ఉద్యోగాల గనిగా కూడా మనం అందరం పిలుచుకునేటువంటి పరిస్థితి. ఈ సింగరేణి తెలంగాణ రాష్ట్రానికి తలమానికం కూడా. ఉత్తర గోదావరి పరివాహ ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగించేటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఇది. ఈరోజు రాష్ట్రంలో దాదాపు నలభై బొగ్గు గనుల్లో బొగ్గు ఉత్పత్తి జరుగుతూ ఉంది. నలభై బొగ్గు గనులు రెండు వేల ముప్పై రెండు ముప్పై మూడు కల్లా దాదాపు ఇరవై రెండు బొగ్గు గనులు మూసివేతకు గురవుతాయి. అంటే బొగ్గు అయిపోతుందా? బొగ్గు ఉత్పత్తి సామర్థ్యాన్ని రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరం వరకు నిలబెట్టుకోవాలన్నా, కనీసం ఈ కార్యక్రమం సజావుగా జరగాలన్నా సింగరేణి యాజమాన్యం కొత్త బొగ్గు గనుల్ని సంపాదించాల్సిందే. ఇది అనివార్యం. కొత్తగా అదనంగా బొగ్గు గనులు సంపాదించుకోకపోతే సింగరేణి అనేది ఒక చరిత్రగా మిగిలిపోయే ప్రమాదం ఉంది.
సింగరేణిని రక్షించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ సిద్ధంగా ఉందన్నారు మంత్రి భట్టి. గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని కలిసి సింగరేణి పరిధిలో ఉన్న వేలం వేయొద్దని కోరుతామని అన్నారు. అవసరమైతే అఖిల పక్షాన్ని ప్రధాని దగ్గరకు తీసుకెళ్తామని చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాలే తమకు ముఖ్యమన్నారు భట్టి.
సింగరేణి తరఫున రాష్ట్ర ప్రభుత్వం కిషన్ రెడ్డి గారిని కలుస్తాం, వారికి విజ్ఞప్తి చేస్తాం. గోదావరి పరివాహ ప్రాంతంలో ఈ సింగరేణి ఏరియాలో ఉన్నటువంటి కోల్ బ్లాక్స్ అన్నీ కూడా ఎంఎండిఆర్ యాక్ట్ ప్రకారం ఆక్షన్లో పెట్టకుండా వీటన్నింటినీ, ఇది కూడా గవర్నమెంట్ ప్రభుత్వ రంగ సంస్థే కాబట్టి దీని వరకు ఎగ్జామ్షన్ నుంచి కేటాయించే కార్యక్రమాన్ని చేయండి అని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తాం. రాతపూర్వకంగా కూడా ఇస్తాం. ఇవ్వటే కాదు, వారిని రిక్వెస్ట్ చేస్తాం. మీరే కాదు, అవసరమైతే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా కలిసి మనం విజ్ఞప్తి చేద్దాం. మీరు సమయం తీసుకోండి. కేవలం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన స్టేక్ హోల్డర్స్ అందరినీ కూడా పిలుస్తాం. వాళ్ళందరూ కూడా తీసుకొని వచ్చి ప్రధానమంత్రి గారిని కలుస్తాం.